Hi friends, welcome to my channel. నిరుద్యోగులకు మరో శుభవార్త వచ్చిందండి. అది కూడా మనకి పోస్టల్ శాఖ నుంచి అనమాట. గ్రూప్ సి జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి మీకు ఎటువంటి ఎగ్జామ్స్ లేకుండా ఓన్లీ స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి మిమ్మల్ని డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుంటారండి. అండ్ దీనికి మనకి qualification eighth class or tenth class ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. శాలరీ మీకు thirty six thousand per month వస్తుంది. అండ్ ఇదన్ ఇవన్నీ కూడా Permanent జాబ్స్ అండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే India post dot gov dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, రిక్రూట్మెంట్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. ఫస్టే ఉంది notification for filling up vacancies of skilled artisans అని. సో ఇది ఓపెన్ చేయండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Department of Post, Ministry of Communications, Indian government కింద పనిచేస్తున్నటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే ఇవన్నీ కూడా డిఫరెంట్ పోస్టులు ఇస్తున్నారు. స్కిల్డ్ ఆర్టిసన్స్ పోస్ట్, దానిలో general central service, group C, non gazetted, non ministerial పోస్టులు ఉన్నాయన్నమాట. ఇవి ఏంటంటే వివిధ రకాల ట్రేడ్స్కి సంబంధించి ఇస్తున్నారు. మెకానిక్, మోటార్ వెహికల్కి, welder, tyre man, tin smith, painter, ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారు. మెకానిక్ వచ్చేసి మీకు ఫోర్ ఉన్నాయి, వెల్డర్ ఒక పోస్ట్ ఉంది, టైర్ మ్యాన్ టూ, తన్ టిన్ స్మిత్ వచ్చి వన్, పెయింటర్ వన్, మొత్తం కూడా మీకు నైన్ పోస్టులు ఉన్నాయండి. అన్రిజర్వ్డ్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఏ స్టేట్కి చెందిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి పే స్కేల్ ఎలా ఉంటుందంటే మినిమం బేసిక్ పే మీకు నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది. లెవెల్ టూ ప్రకారం పే చేస్తారనమాట. అంటే మీకు డిఎన్ఎస్ అలవెన్స్ ఇంకా అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని టోటల్ మీకు థర్టీ సిక్స్ థౌజండ్ వరకు కూడా శాలరీ వస్తుందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా Permanent పోస్టులు అండి. ఇవి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మీకు టెన్త్ ఆగస్ట్ వరకు కూడా టైం ఉంది, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు. సో టెన్త్ ఆగస్ట్ లోపు మనం అప్లై చేయాలన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ వస్తే మీకు minimum eighteen years, maximum thirty years, అంటే థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీరు ఎప్పటి వరకు క్యాలిక్యులేట్ చేయాలంటే ఫస్ట్ జూలై వరకు కూడా చూసుకోవాలి ఏజ్ అనేది. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, త్రీ ఇయర్స్ ఏమో ఓబీసీ వాళ్ళకు ఉందన్నమాట. అదేవిధంగా గవర్నమెంట్ సర్వెంట్స్ అయితే ఫార్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు.
ఈ విధంగా మళ్ళీ అందులో మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇలా చెక్ చేసుకోవాలి మీరు. అండ్ దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే certificate in the respective trade from any technical institution అంటున్నారు. అంటే మనం పైన చెప్పిన ట్రేడ్స్ ఉన్నాయి కదా, వెల్డరు, మెకానిక్, ఈ విధంగా దానికి రిలేటెడ్ మీకు ఏమన్నా సర్టిఫికేట్ అనేది ఉంటే టెక్నికల్గా అది పెట్టినా కూడా మీరు అప్లై చేయొచ్చు. లేదు అంటే ఎయిత్ స్టాండర్డ్ పాస్ అయిన వాళ్ళు with experience of one year, so eighth class చదివి ఆ ఆ రిలేటెడ్ ఫీల్డ్లో మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీరు అప్లై చేయొచ్చు. లేదంటే ఓన్లీ సర్టిఫికేట్ ఉన్నా కూడా రిలేటెడ్ ఫీల్డ్లో అప్లై చేయొచ్చు. అది కూడా కాదు అంటే మీరు టెన్త్ క్లాసు లేదంటే ఐటీఐ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. Candidate who applies for the post of mechanic, మీరు మెకానిక్ పోస్ట్కి ఎవరైతే అంటే మోటార్ వెహికల్ మెకానిక్ కాబట్టి దానికి మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట హెవీ అండ్ లైట్ వెహికల్స్కి. సో మీ ఓన్లీ మెకానిక్ పోస్ట్కి మీకు దీంతో పాటు eighth class are tenth క్లాస్తో పాటు మీకు లైసెన్స్ అనేది హెవీ అండ్ లైట్ వెహికల్స్కి ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే దీనికి ఎటువంటి ఎగ్జామ్స్ లేవండి. అయితే మనకి ఓన్లీ ఒక ట్రేడ్ టెస్ట్ అనేది పెడతారనమాట దానికి రిలేటెడ్ ఫీల్డ్లో. సో ఇది పెట్టి మిమ్మల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకుంటారనమాట. మీకు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి వన్ ఇయర్ పాటు ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందంటండి. తర్వాత మిమ్మల్ని రెగ్యులర్ చేస్తారనమాట. మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఓన్లీ ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఆఫ్లైన్లో అప్లై చేయాలంటే మనము ఇక్కడ మనకు ఈ నోటిఫికేషన్లోనే ఫార్మాట్ ఒకటి ఇస్తున్నారు అప్లికేషన్. ఇది ప్రింట్ తీసుకోవాలి. మీరు ప్రింట్ తీసుకొని మీ ఫోటో అంటించండి. డ్యూలీ సెల్ఫ్ అటెస్టెడ్, సగం ఫోటో మీద సగం పేపర్ మీద వచ్చేటట్టు సైన్ చేయండి. అండ్ మీ ఇవన్నీ కూడా మీ డీటెయిల్స్ అన్నీ కూడా బ్లాక్ లెటర్స్ అంటే క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ చేయండి. అప్లికేషన్ మొత్తం కూడా ఫిల్ చేసి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, టెక్నికల్ ఉంటే, ట్రేడ్ ఎక్స్పీరియన్స్ ఉంటే, డ్రైవింగ్ లైసెన్స్ డీటెయిల్స్, అదేవిధంగా సిగ్నేచరు, ప్లేసు, డేటు మెన్షన్ చేసి ఇది మీరు ఫోటో స్టా మీరు ప్రింట్ తీసుకొని ఈ అప్లికేషన్ అనేది ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి మనం ఇది పోస్ట్ ద్వారా పంపాలి. Registered post or speed post only అంటున్నారు. సో ఇది ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్లో పంపించాల్సి ఉంటుంది. ఈ దీంతో పాటు మనము సర్టిఫికేట్స్ ఏమేమి ఎన్క్లోజ్ చేయాలనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. Photo copies of following certificates self attested by the candidate అంటున్నారు కదా. సో ఇవన్నీ కూడా ఈ లిస్ట్ అంతా మీరు ఒక కాపీ తీసుకొని దాటి మీద అన్నిటి మీద సైన్ చేసి అప్లికేషన్ ఫిల్ చేసిన దానికి ఇవి అటాచ్ చేసి పంపించాలన్నమాట. Age proof, educational qualification, technical qualification ఉంటే అది, డ్రైవింగ్ లైసెన్స్, అలాగే caste certificate, E W S caste E W S candidates ఉంటే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటే ఆ సర్టిఫికేటు, ట్రేడ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ సర్టిఫికేటు, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి సర్టిఫికేటు. ఈ విధంగా ఇవన్నీ కూడా ఒక సెట్ తీసుకొని మీరు సైన్ చేసి అప్లికేషన్తో పాటు పంపించాల్సి ఉంటుందన్నమాట. అప్లికేషన్ దేనికి పంపాలి అంటే address the senior manager, Mail Motor Service, one thirty four dash A, Sudam Kalu Ahir Marg, Worli, Mumbai four zero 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 one eight. So ఈ అడ్రస్కి అయితే స్పీడ్ are register పోస్ట్లో పంపాలి. అది కూడా ఎప్పటి వరకు అంటే ఆగస్ట్ టెన్త్ లోపు, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ లోపు మనం పంపాలన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. అండ్ మీకు అప్లికేషన్ ఫీజు వచ్చి ఎస్సీ, ఎస్టీ, ఫీమేల్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. తక్కువే ఉంది కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోకుండా పే చేసి అప్లై చేసుకోండి friends. Interested and eligible candidates minimum eighth class plus trade certificate, లేదంటే టెన్త్, లేదంటే ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. Central government and permanent jobs కాబట్టి మీరు ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా వెంటనే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.